చూడండి మన పొలం అయితే మంచిగా ఉందంతా. ఇక్కడ మంచి చెట్లు ఉన్నాయి, ఇక్కడ పువ్వుల చెట్లు ఉన్నాయి, టమాటా చెట్టు, ఇక్కడ ఆనియన్స్, ఇంకా ఇక్కడ ఇది కూడా ఒక ఫ్లవర్, అక్కడ చూడండి ఫ్లవర్. ఇంకా మన ఒక గుడ్ న్యూస్, డ్రాగన్
చట్నీ చూపిద్దాం. టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నాను. ఫోన్ బంద్ చేసి ఇప్పుడు ఫ్రెండ్స్ ఇదిగోండి టమాటా నిల్వ పచ్చడి కట్టెల పొయ్యి మీద. అసలు ఎంతసేపు పట్టలేదు తెలుసు, నేను పొయ్యి ముట్టించే లోపల పచ్చడి కూడా అయిపోవడానికి వచ్చింది. తర్వాత దీంతో పాటు మనము నల్లేరు పచ్చడి కూడా వేసుకుందాము. ఇది మంచిగా మగ్గుతూ ఉంటుంది, మూత పెట్టేసుకుందాము. నల్లేరు కట్ చేసుకుందాం. దా ఆఫ్ చేయకు, అట్లా ఆన్లైన్ ఉంది. నల్లేరు పచ్చడి ఎప్పటిలో అనుకుంటున్నాను, అది మనము మన మిద్దె తోటలో చేసుకుందాం అనుకున్నాం అనమాట. మన మిద్దె తోటలో వచ్చినటువంటి నల్లేరు నల్లేరు మొక్క ఎక్కడుంది? నా మైక్ నేను తీసుకుంటూ ఉండు.
నల్లేరు మొక్క అయితే మనకి ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే కొంచెం డ్రాగన్ ప్లాంట్ లాగా ఉందో అదే మన నల్లేరు మొక్క.
ఇట్లా ఇటు లోపలికి ఉంది, ఇటు లోపలికి ఉంది.
ఇంకా ఇక్కడ కూడా ఉంది చూడండి, మూలకుంది. ఇవి పెద్దగా అవుతున్నాయి కాబట్టి మనం కట్ చేసుకొని దీన్ని కర్రీ చేసుకుని తింటాం.
మనము కట్టెల పొయ్యి మీద దోశలు వేసుకుంటున్నాము. దాంతోపాటు మన తోటలో వచ్చినటువంటి నల్లేరుతో నల్లేరు పచ్చడి చేస్తున్నాను. దోశలైన దోశలతో పాటు అఖిల్ దోశ విత్ పల్లి చట్నీ తింటున్నాను అనమాట. కిందికి వెళ్ళి పల్లి చట్నీ చేసుకొని తీసుకొచ్చాను. మస్తు ఉండే అసలు అలా పల్లి చట్నీతోటి. యాక్చువల్గా టమాటా చట్నీతో తిందాం అనుకున్నాము, కానీ టమాటా చట్నీ కాలేదన్నమాట అప్పటికి. అందుకని వాళ్ళ నాన్న ఈరోజు కారపొడి వేస్ట్ చేయమని ఉండే, కారపొడి వేస్ట్ చేశాను. దోశ అయిపోయి ఉంటుంది రండి. ఇది అయిపోగానే నల్లేరు కట్ చేసి పొయ్యి మీద వేసేద్దాం, మంచిగా ఉడుకుతూ ఉంటుంది. దాన్ని ఇంకా రెండు కట్టెపుల్లలు ఇద్దాము. పచ్చని పొలాల మధ్యలో ఎంత హాయిగా అనిపిస్తుంది. కానీ మన చెట్టుకు వచ్చినటువంటి అంజీర్లు ఎంత బాగున్నాయి కదా. ఇదిగోండి టమాటా చట్నీ కోసం టమాటాలు ఉడకబెట్టేసుకున్నాను. నల్లేరు పచ్చడి కోసం నల్లేరు కట్ చేసుకుంటున్నాను. పొయ్యి మీద దోశ అవుతా ఉంది. అయినా దోశ అఖిల్ తింటా అన్నాడు. నాకు ఇలా ఇవన్నీ చేస్తూ ఉంటే అసలు అలసట అనిపించదు తెలుసా, హాయిగా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇగో తోటలో అప్పటికప్పుడు ఇలా కాయలు కాస్తే మంచి తెంపుకొని తింటాం చూడండి, ఆ యొక్క తృప్తి ఇంకేది ఇవ్వలేదు. ఎవడి పిచ్చి వారికి ఆనందం కదా, మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళకి అదే పిచ్చిగా ఉంటుంది. నల్లరైతే పెద్దగా ఉన్నాయి కట్ చేశాను, లేతగా ఉన్నాయి అయితే వదిలేసాను. ఇదిగోండి దీనికి లేత చిగుర్లు చాలా వచ్చాయన్నమాట, చూపిస్తాను. అందుకని లేత చిగుర్లు ఉన్నాయనేసి నేను దీని అయితే కట్ చేయలేదు. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు లేత చిగుర్లు ఉన్నాయి, వాటికి నాలుగు బ్రాంచెస్ వస్తాయి, అందుకనే ఆ మొక్కనైతే కట్ చేయలేదన్నమాట. ఇదిగోండి దీనికి కూడా పెద్ద మొక్కలు ఉన్నాయి వదిలేసాను, చిన్నవన్నీ కట్ చేశాను. ఇదిగోండి మనతో పాటు మన పక్కన చూడండి, ఇలా స్వచ్ఛమైనటువంటి గాలిని పీలుస్తూ ఇలా మొక్కలను చూస్తూ ఉంటే ఆ ఫీల్ ఇంకా చెప్పలేము. ఇప్పుడు అనిపిస్తుంది వీళ్ళ మిద్దె తోటకి ఒకసారి వెళ్ళాలని, ఒకసారి అంకుల్ని అడగాలి ఏమనుకుంటారా అనిపిస్తుంది. ఇదిగోండి వీళ్ళ యొక్క అయ్యో నా దోశ ముచ్చట్ల పడి మర్చిపోయినా. అయితే కట్ చేసుకున్నాను, కాడలు కట్ చేసుకున్నాను, ఆకులు కట్ చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి కడాయిలో ఆయిల్ వేసా, ఆయిల్ వేడితా ఉంది. ఇవి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ ఇవి వేగిన తర్వాత ఆకులు వేసుకుందాము. ఆకులు తొందరగానే వేగిపోతాయి, అందుకని ఇప్పుడైతే మంచిగా వేగనిద్దాము. గవర్ని ఎందుకు నాన్న వెళ్ళిపోతాం ఇంకా. నల్లేరు మంచిగా మగ్గింది చూసారా, ఇలా ఆకులో ఉన్నటువంటి వాటర్ కూడా రిలీజ్ అయిపోవాలి బయటికి. మంచిగా మండుతుంది పొయ్యి కూడా. ఇప్పుడే తాలింపు కూడా వేసేసుకొని వెళ్ళిపోదాము. కిందికి వెళ్ళాక చల్లారినాక మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మగ్గితే చాలు. దీన్ని తీసేసి ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకుందాము. ఇదే కడాయిలో ఆయిల్ చట్నీ తాలింపు వేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి తాలింపు కోసం అయితే అన్నీ తీసుకొచ్చాను. తాలింపు గింజలు ఇట్లా తాలింపు గింజలు అన్నీ కలిపి తెచ్చుకున్నాను. ఒక మిరపకాయ కట్ చేసి తెచ్చుకున్నాను, పసుపు తెచ్చుకున్నా, గింజలు తెచ్చుకున్నాను, ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తెచ్చుకున్నా, పసుపు తీసుకొచ్చిన, ఎండుమిరపకాయలు తెచ్చిన, కారం కూడా తీసుకొచ్చిన. ఆయిల్ వేసినాం కదా, దీనిలో మిరప గింజలు కూడా వేసుకున్నాం, బాగుంటుంది. ఇదిగోండి చిటపట్లు ఆడుతున్నప్పుడు మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. స్పూన్ ఇదిగోండి చట్నీ తాలింపు స్మెల్ సూపర్ వస్తుంది అసలు. నాకైతే చిన్నప్పుడు అమ్మ బావి దగ్గర ఇంటి దగ్గర పెట్టిందే గుర్తుకొస్తుంది.
కింద మంట తీసేద్దాం, ఇంకా చాలు మనకి మంట. మనకు స్టవ్ అయిపోయింది, ఇంకా కట్టెల పొయ్యితో పని లేదన్నప్పుడు దాన్ని ఉన్న కట్టెలని కిందికి గుంజేసేయాలి. గుంజేసి కొన్ని నీళ్ళు చల్లేసినాం అనుకోండి అయిపోతుంది. ఇవి కావాలన్నప్పుడు మండయి, అవసరం లేదంటే అవి మండుతూ ఉన్నాయి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా వేగాలి. స్మెల్ ఎంత బాగుందో. ఇదిగోండి ఎండు మిరపకాయలు తెచ్చినాం కదా, ఎండు మిరపకాయలు కూడా వేసేద్దాం. పసుపు తెచ్చుకున్నాం కదా, ఇదిగో పసుపు బుజ్జి గిన్నెలు తెచ్చిన. స్మెల్ ఎంత మంచిగా ఉంది అసలు. టమాటా చల్లారినాక టమాటా మిక్సీ పట్టేసుకున్నాను. నల్లేరు చల్లగిన తర్వాత నల్లేరు కూడా మిక్సీ పట్టుకున్నాను. తాలింపు రెండింటి కలిపి ఒక దగ్గర వేసుకున్నాను కదా, ఇదిగోండి దేంట్లో తాలింపు దాంట్లోకి మార్చేసుకున్నాము. మన దగ్గర ఉన్నటువంటి చట్నీ క్వాంటిటీని బట్టి తాలింపు అయితే వేస్తున్నాను. ఇంత సరిపోతుంది. ఇంకా మిగిలినంత ఒక టమాటా పచ్చడిలో వేసేసుకుందాం. దీంట్లో కొంచెం ఎక్కువైతే ఏమో అనిపిస్తుంది, తీసేద్దాం కొంచెం.
సరిపోతుంది. మరి ఎక్కువైతే కూడా కారంగా ఉంటుంది. ఇప్పుడు ఎంత దీంట్లో మార్చేస్తాను. బ్యాంగిల్స్ ఆగమని చెప్పు ఫ్రెండ్స్. మేము ఫైనల్గా జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుందాము. వేసేసి కలిపేసుకుందాం. గాజులు వచ్చాయంట, తీసుకుందాం.